సేవకులారా, సువార్తికులారా, మీ మాదిరికై వందనము. ఉన్నత పనికై మమ్మును పిలచిన దేవా, మా కొరకై నీ ప్రాణం అర్పి.
అందుకు యేసు, నీవు దేవుని వరమును నాకు దాహమునకిమ్మని నిన్ను అడుగుచున్న వాడెవడో అదియు ఎరిగి ఉంటే నీవు ఆయనను అడుగుదువు, ఆయన నీకు జీవజలమిచ్చునని ఆమెతో చెప్పెను. అప్పుడు ఆ స్త్రీ, అయ్యా, ఈ బావి లోతైనది, చేదుకొనుటకు నీకేమీ లేదే, ఆ జీవజలము ఎలాగూ నీకు దొరుకును? తానును తన కుమారులను పశువులను ఈ బావి నీళ్లు త్రాగి మాకిచ్చిన మన తండ్రి అయిన యాకోబు కంటే నీవు గొప్పవాడవా అని ఆయనను అడిగెను. అందుకు యేసు, ఈ నీళ్లు త్రాగు ప్రతి వాడును మరలా దప్పికొనును, నేనిచ్చు నీళ్లు త్రాగు వాడెవడును దప్పికొనడు. నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవముకై వానిలో ఊరేటి నీటి బుగ్గగా ఉండునని ఆమెతో చెప్పెను. దేవుని పరిశుద్ధ వాక్యం దీవించును.
వధింపబడిన శాంతిని సమాధానాన్ని పొందుకోవడానికి మీ కృపాసనం దయచేయమని ప్రార్థిస్తున్నాం. దేవా, మేము చేసినటువంటి ప్రతి పనిని మీరు ఆశీర్వదించే దేవుడు అని మేము స్తుతిస్తున్నాం. మా చేతుల కష్టార్జితం మీరు చూచున్న దేవుడు, మీరు ఆశీర్వదిస్తేనే అది ఆశీర్వాదం ప్రభా. చదవబడిన లేఖన భాగం ఆశ్రయించి విరిచి మా అందరి జీవితాల్లో మీరు ఫలింపచేయమని ప్రార్థిస్తున్నాం. వాక్యములు వాక్యంగా మీరు మార్చండి. ఆయన వాక్యం బయలు వెళ్తున్నప్పుడే ఆత్మీయ మానసిక శారీరక రుగ్మత నుంచి విడిపించమని ప్రార్థిస్తున్నాం. దేవా నా ప్రభా, కనీసం ఇక్కడ ఉన్న వాళ్ళు ఒక్కరైనా రచించకుండా మీ యొక్క కృపాస్థానం దయచేయమని ప్రార్థిస్తున్నాం. దేవా, ఎక్కడ నా తండ్రి శ్రద్ధగా వాక్యం వింటున్నారో వారందరినీ మీరు చూస్తున్న దేవుడు అని మేము స్తుతిస్తున్నాం. దేవ, శ్రద్ధగా వాక్యం వినేవారిని, శ్రద్ధగా వాక్యం చదివేవారిని, శ్రద్ధగా వాక్యం చెప్పేవారిని తండ్రి మీ వాక్యంను ధ్యానించి ఆ ప్రకారం నడిచే ప్రతి ఒక్కరూ పడిపోకుండా మీరే కృపాస్థానం దయచేయమని ప్రార్థిస్తున్నాం. మీరు హృదయపు అంతరంగ స్వభావమును చూసే దేవుడు అని మేము స్తుతిస్తున్నాం. దేవా, మా ఆంతర్యం మా ప్రభా నీ పట్ల తపన తృష్ణ కలిగి ఉన్నప్పుడు మీరు కూడా మా పట్ల ఆశీర్వదించడానికి తపన తృష్ణ కలిగి ఉంటారు. అందుకే మీకు స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం. స్తోత్రం. మేము అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే అధికమైన మేలు కలుగుతే కదా సర్వశక్తిమంతులు మీరే ఉన్నందుకు మేము స్తుతిస్తున్నాం. మరొకసారి ప్రత్యేక రీతిలో నా తల్లి శాంతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుని మరి మిక్కిలి పనులకు మీరు ఇచ్చిన స్వస్థను బట్టి, హైమార్కు మీరు ఇచ్చిన పాపను బట్టి తండ్రి, వెన్నెలకు మీరు ఇచ్చిన పాపను బట్టి తండ్రి మేము స్తుతిస్తున్నాం. చిన్న బిడ్డలకు పూర్ణ ఆరోగ్యం, పూర్ణ బలం, పూర్ణ శక్తి మీరు దయచేయదు గాక. దేవ, గర్భిణీ స్త్రీలందరికీ కనికరించి సుఖమైన ప్రసవం దయచేయదు గాక. దేవ, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం. గర్భఫలం మీరు ఇచ్చిన బహుమానము అని ఎంతో జాగ్రత్తగా భయంతో భక్తితో వాక్యమనే పాల చేత దేవ తమ గర్భంలో శిశువును పెంచుకునే జ్ఞానం ప్రతి తల్లికి మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం.
శిశువు దశలో నుంచి నా ప్రభా నీ వాక్యంలో పెంచే జ్ఞానం ప్రతి తల్లికి దయచేయండి తండ్రి. స్తోత్రం. మూర్ఖపు తల్లిగా అందమైన మా ప్రభా నా తల్లి జీవితం ఉన్న, అందమైన నా ప్రభా నా తల్లి సౌష్టం శరీరం ఉన్నప్పటికీ దేవ వివేకం లేని సుందర స్త్రీ పంది ముక్కున్న బంగారు కమ్మి వెంటనే మీరు సెలవిచ్చినారు. నీటి బుగ్గ, తర్వాత జీవజల ఊట. సామాన్యంగా ఊట అంటే దేన్నంటే మన ఊటని
వస్తూనే ఉంటుంది, ఆగిపోకుండా వస్తూనే
అదే ఆగిపోకుండా వస్తుంది కదా. మీరు అప్పుడప్పుడు కొన్ని సరిగా పాడాలి పాటలు. ఈరోజు అందరి జీవజల ఊట ఉబ్బికినట్టుగా వస్తున్నాయి పాటలు. ఎంత యాంగ్జైటీగా ఒకసారి నేను ఆశగా ఏదో పాడాలంటే పాడాలా అట్లా పాడండి. ఈరోజు ఎట్లా పాడినారో అట్లనే పాడాలి. అలాగనే వాక్యం వినేటప్పుడు కూడా ఎంత శ్రద్ధగా మనం వాక్యం వింటామో అంతగా మనం పిండి విసికే తొట్టి అంటే మన ఇంట్లో ఉన్న ఆహార పదార్థం అన్నీ కూడా బ్లెస్సెడ్ అవుతాయి. ఇన్ the same way మన హృదయంలో సమాధానం అనేది నింపబడుతుంది, నెమ్మది అనేది నింపబడుతుంది. తర్వాత దేవుని ఆశీర్వాదపు యొక్క పాత్ర దేవుడు మనలో కుమ్మరింపచేస్తాడు. మన హృదయపు గుండె నిండి పొల్లి మళ్ళీ వేరే వాళ్ళని పిలిచి వాళ్ళకి ఇచ్చేలాగా చేస్తాడు. ఎందుకంటే యేసు ప్రభువు వారు ఎప్పుడైతే మాట చెప్పారో మీరు కుడివైపున వెయ్యండి అంటే వాళ్ళు ఒక్క మాట అయినా ఎదురు మాట్లాడినారా? మాట్లాడారు. ప్రభువా, మేము ఎన్నేళ్ళ అనుభవం ఉంది మాకు, ఎక్కడ చేపలు ఉన్నాయి మాకు తెలుసు, రాత్రంతా పడుతున్నాము, ఒక్క చేప కూడా దొరకలేదు అని మాత్రమే అన్నారు. కానీ నీ మాట నీకేం తెలుసులే అని మాత్రం అన్నారు. ప్రభా నీ మాట చొప్పున వలలు వేస్తారు. రాత్రంతా పట్టారు కానీ దొరకలేదు. కుడివైపున వేయండి అన్నాడు యేసయ్య. అసలు యాక్చువల్గా జాలరులకు అన్ని సంవత్సరాల అనుభవం ఉన్న, ముఖ్యంగా పేతురు చాలా పెద్దోడు, అంత అనుభవం ఉన్నా కూడా ఒక్క మాట ఎదురు చెప్పకుండా ఎప్పుడైతే యేసయ్య మాట ప్రకారం చేశారో అప్పుడు వాళ్ళ దోణి నిండింది. తర్వాత పక్క వాళ్ళ దోణిని కూడా నింపారు. అది ఏ తండ్రి అయినా దేవుని యొక్క ఒక్క మాట. అక్కడ మనం 2వ రాజులో 4వ అధ్యాయంలో ప్రవక్త యొక్క మాట ఆమె వినింది. ఆమె కుండలో కొంచెమే నూనె, కానీ ఆమె కుండలన్నీ నిండి ఎంతమందికి నూనె ఇచ్చిందో మనకు తెలియదు. ఆమె అప్పు కూడా తీర్చబడింది, సమృద్ధిలోకి ఆమె వచ్చేసింది. నిండి పొర్లేటటువంటి జీవితం. ఈ రాత్రి దేవుడు నీకు ఉబికేటటువంటి నీటిని ఇస్తాడు దేవుడు. అయితే ఉబికే నీటిని ఇచ్చేటప్పుడు ఆ నీరు ఉబ్బుతా ఉంటది. ఉబికే నీటిని మనకి ఇచ్చినప్పుడు మనం కూడా ఏం చేయాలా చెప్పు. కరెక్ట్, పైకి చెప్పు, నోట్లు పెట్టుకుందు చెప్పమ్మా.
వాక్యంలో దేవునిలో కాదు.
ఉబ్బు కాలా? Very good. దేవుళ్ళో ఉబ్బు కాలా? ఇంకా
వేరే వాళ్ళకి.
అంటే షేరింగ్ ఇవాళ. ఇప్పుడు మీరు చలిమే ఉంటుంది, చలిమలు అట్లనే ఉంటాయి, నీరేమి ఉంటుంది, బాగా లోపల బాగుంటుంది. కానీ ఆ నీళ్ళన్నీ మనం తవ్వుతుంటే ఏమవుతుంది, మళ్ళీ ఫ్రెష్ వాటర్ వస్తాయి. ఆ నీళ్ళని మనం నించుకుంటుంటే వస్తాయి, నించుకుంటుంటే ఇస్తాను, నించుకుంటే అట్లనే నువ్వు ఇతరులకు చెప్తూ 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 ఉంటే నీ జీవితం ఎంత బ్లెస్సెడ్ అయిపోతుంది.
రెండో తరగతి 3 చదివినటువంటి రోజు అని అప్పుడు బైబిల్ చదవమా అంటే అస్సలు చదివేది కాదు, నాకు రాదులే అక్క అనేది. ఎన్నిసార్లు చెప్తే చిన్న చిన్న చదువు అని కూడా నేను చెప్పేదాన్ని. కానీ ఇప్పుడు చూడు ఎంత చక్కగా చదివింది. విన్నారు కదా మీరు, 10th వాళ్ళు కూడా సరిగ్గా చదవకుండా తట్టుకుంటుందా? అది ఎందుకు అంటే చదవడము ద్వారా మనకు ఆ యొక్క ఆ యొక్క ప్రతి పదం నిదానంగా మనం చదివితే తప్పులనే పోవు. మనం ఏం చేస్తామంటే నేను బాగా ఎంఏ పిహెచ్డి చదివినా, బీఈడి బీఎస్సీ చదివినా కదా, స్పీడ్గా చదువుతున్నా తప్పు. నిదానించి చూడాలి దేవుని వాక్యం, శ్రద్ధగా వాక్యం పట్ల శ్రద్ధ. ప్రతి వచనం యొక్క ప్రతి పదాన్ని మనం ఎప్పుడైతే గ్రహిస్తామో అప్పుడు మన జీవితం ఏమైపోతుందంటే నిండేదిగా ఉంటుంది. ఎప్పుడైతే నిండుతుందో వేరే వాళ్ళకి ఇస్తూనే ఉండాలి. ఇవ్వడము ద్వారానే మనకు బ్లెస్సింగ్ అయిపోతుంది. అట్లే ఉంచుకుంటే అస్సలు కాదు. నేనైతే ఎప్పుడూ నా అనుభవం అదే, పిల్లలు కూడా తెలుసు. ఉన్నాయంటే వెంటనే దాన్ని ఏదో ఒక దానికి వాడాల్సిందే, ఏదైనా కొనడమో లేక అసలు బ్యాలెన్స్ మాత్రం పెట్టాను నేను, ఎంతో కొంత ఉంటుంది. ఒక నా అవసరతలకు 5,000 లోపే. ఒకసారి 5,000 ఉందంటే కూడా మళ్ళీ ఏదో చేసి ఒక 2,000 మాత్రం బ్యాలెన్స్ పెట్టుకుంటుంటాను. ఎందుకు నేను చెప్తున్నానంటే వాడకుంటే అంతే. మీరు బాగా చెలిమెలు చూడండి, ఎందుకంటే నేను 5 సంవత్సరాలు చెలిమెల గురించిన అనుభవం నాకు ఉంది. అక్కడ నెరవాడలో ఇక్కడ కింద దిగిపోతాం, అప్పుడు ఇప్పుడు ఉంది అక్కడ వారధి, అప్పుడు లేదు. కొంచెం ఆ కాలువంతా పోయిందంటే వాళ్ళందరూ ఆ చెలిమె నీళ్ళే తాగేది, దూరం పోయి చేదుకొని చేదుకొని తాగుతుంటారు ఆ నీళ్లు. ఆ చేదేటప్పుడు నేను బాగా చూస్తున్నా, బస్సు వచ్చే వరకు వెయిట్ చేస్తుంటా. అప్పుడు నేను చూస్తూ ఉంటా. అప్పుడు నాకు చాలా ఎంత బాగా చూడు ఆ నీళ్ళన్నీ తీసేసుకొని మంచి ఫ్రెష్ వాటర్. వాళ్ళు ఎంతమంది ఆ చిన్న చిన్న ఎంతమంది వచ్చి అది తీసుకుని వెళ్తూనే ఉంటారు. అవి ఇంకా ఊరుతూనే ఉంటాయి, తీసుకెళ్తుంటారు, ఊరుతూనే ఉంటాయి. ఈ యొక్క రాత్రి కాల సమయంలో దేవుడు నీతో నాతో ఇదే మాట్లాడుతున్నారు. నువ్వు ఇవి అయిపోతాయి అనే మాట నీ మైండ్లో కూడా రాదు. ఊరేడి ఊట. ఇక్కడ ఈమెకు యేసయ్య ఎప్పుడు ఇస్తానన్నాడు ఊరేడి ఊట? జీవజల ఊట ఇస్తాను, కానీ ఎప్పుడు ఇస్తానన్నాడు?
పునరుద్ధానం
పునరుద్ధరణ.
అంటే రెండు.
కొంచెం ఎన్నిసార్లు విన్నారు కాబట్టి నేను అడుగుతున్నా, ఎప్పుడు ఇస్తానన్నాడు? ఎప్పుడు జీవజల నదులు ఊరుతాయన్నాడు? ఆమె పాపాన్ని ఒప్పుకున్నప్పుడు, కుండ విడిచినప్పుడు. ఇక్కడ ఉంది కదా, ఇప్పుడు 14 వరకు నేను చదివించిన, మీకు తెలుసు కాబట్టి అందుకనే చదువుకున్న కూర్చునేస్తాం. 15వ వచనం చదవండి.
ఆ స్త్రీ ఆయనను చూచి, అయ్యా, నేను దప్పిగొనకుండునట్లు చేదుకొనుటకు ఇంత దూరం రాకుండునట్లు
ఆ స్త్రీ ఆయనను చూచి, అయ్యా, నేను దప్పికొనకుండునట్లును చేదుకొనుటకింత దూరం రాకుండునట్లును ఆ నీళ్లు నాకు దయచేయమని అడుగగా, యేసు, నీవు వెళ్ళి నీ పెనిమిటిని పిలుచుకొని ఇక్కడికి రమ్మని ఆమెతో చెప్పెను.
ఆ నీళ్లు నాకు దయచేయమని అడగగా, యేసు, నీవు వెళ్ళి నీ పెనిమిటిని పిలుచుకొని ఇక్కడికి రమ్మని ఆమెతో చెప్పెను. ఆ స్త్రీ, నాకు పెనిమిటి
ఆ స్త్రీ, నాకు పెనిమిటి లేడనగా యేసు ఆమెతో, నాకు పెనిమిటి లేడే అని నీవు చెప్పిన మాట సరియే, నీకు 5 పెనిమిట్లు ఉండిరి, ఇప్పుడున్నవాడు నీ పెనిమిటి కాడు, సత్యమే చెప్పింది వనెను. అది చూడు, అదే కాదు, నేను ఇస్తాను నీళ్ళు ఖచ్చితంగా. ఈ రాత్రి మనందరితో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. ఈమెలో ఈ లోపం ఉంది, మనలో ఏ లోపం ఉందో ఆ లోపం దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీకున్న లోపం నీకు కనపడకపోవచ్చు, లేదా నీకున్న లోపాన్ని నువ్వు సరిదిద్దుకోవచ్చు, నీకున్న లోపాన్ని నువ్వు ఒకవేళ అదంతా కూడా కవర్ చేస్తున్నావేమో, కానీ దేవునికి తెలుసు. చాలా మంది కవరింగ్ చేస్తుంటారు. ఇందాక నేను బయటికి పోయినా, రాత్రిపూట ఎవరు చూడని ఒక ఆమె ఇలా పూ తెంచుకొని పోతుంది. పేరు చెప్తే మరి సిగ్గు అవుతుంది. ఎవరిది ఎవరిది నేను వచ్చే లోపల వెనకాల నుంచి నేను చూసిన ఆ వ్యక్తిని సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి. కానీ వెంటనే అక్కడి నుంచి ఏం చేసిన, ఆ చెట్టు ఉంది, ఆ చెట్టు చాటుకు పోయి మళ్ళీ నేను రోజు మన వస్తే రోజు మనతో మాట్లాడుతున్నా, కొంతసేపు నాకు మళ్ళీ అట్లా పోయి వాళ్ళ ఇంటికి పోకుండా అట్లా ఉంటుంది. అంటే ఈ టైమే కాదు, నేను ఎవరినన్నట ఇంత ఈ విధానంలో ఉంటే పిల్లలకి ఎట్లా వస్తుంది ఆశీర్వాదాలు? దేవునికి తెలియదా? అవును, నిలబడి నేను అక్క తీసుకున్నా పలానా దానికి అంతే అయిపోయింది కదా. ఎంత చిన్న విషయంలో నమ్మకంగా లేము మనం. చిన్న చిన్న విషయాల్లో నమ్మకంగా లేనప్పుడు దేవుడు ఎలాగో మనకు పెద్ద వాటిని ఇస్తాడు. అక్కడ బలా మంచి నమ్మకమైన మంచి దాసుడా అని నువ్వు ఈ చిన్న వాటిలో నువ్వు నమ్మకంగా ఉన్నావు కాబట్టి నేనేం చేస్తున్నా, అనేకమైన వాటికి, అనేకమైన వాటి మీద నీకు అధికారిగా చేస్తున్నావు. నమ్మకత్వం, విశ్వాసము, పరిశుద్ధత, సత్యం చెప్పడం నేర్చుకోవాలి. ఎప్పుడైతే అబద్ధం అని చెప్తున్నామో ఆ అబద్ధము వాళ్లకు పాపమే కాదు, వాళ్ళకు శాపమే కాదు, వాళ్ళ తదనంతరం వాళ్ళ పిల్ల పిల్లలకు దేవుడు కొంచెం చూస్తాడు. అక్కడ రెండవ రోజున ఆమె ఉన్న కొంచెం నూనె ఉందని చెప్పింది, కానీ అబద్ధం చెప్పలేము. ఆ సత్యమే, ఆమె చెప్పిన ఆ సత్యమే సమస్యను మూసివేసింది. సమస్య వైపు చూడలేదు. అయ్యో ఈయన చెప్పే మాట ఎలా వినాలి, ఆ కుండలన్నీ నింపుపో అని చెప్తున్నాడు, ఎన్ని దొరికితే అన్ని తీసుకురమ్మన్నాడు, అన్ని నింపమంటున్నాడు, ఈయన మాట ఎవరు నమ్ముతారు, లోకంలో ఎక్కడైనా జరిగిందా, ఇవన్నీ ఆమె ఆలోచించాలి. ఐహికమైన ఆలోచనలన్నీ లోక సంబంధమైన ఆమె ఏం చేసింది, ఒత్తేసింది, కప్పి పెట్టేసింది. పాపాన్ని కాదు కప్పి పెట్టారు, సమస్యను కప్పేశారు. సమస్య వైపు మనం చూడకూడదు, సమస్యను అణచివేయాలి. సమస్య అనే ముళ్ళను మనం పుష్పించకుండా, మన పరిమళాలు బయటికి రాకుండా అది అణచివేస్తుంది. కానీ మన బురదలో ఒకవేళ లాంటి జీవితంలో ఉన్నా కూడా నువ్వు పరిమళ వాసన వెదజల్లి ఆ బురద కనపడకుండా చేసేదానిగా ఉండాలి. ముళ్ళ మధ్యన ఉన్న ముళ్ళు కనపడే రోజా పువ్వు లాంటి జీవితంలో మనం ఉండాలి. ఇక్కడ దేవుడు అదే మాట్లాడుతున్నాడు. ఆ వైపు చూడకుండా ఆమె అనుకుంది ఎవరు తెలియదే తన పాపం అనుకున్నది, కానీ యేసయ్య బయట పెట్టేశాడు. అప్పుడు ఆమె కప్పి పెట్టుకోలే. నువ్వెవరు నన్ను గురించి చెప్పేది, మనమైతే ఖచ్చితంగా గొడవ పడతాం. నువ్వేమైనా సొంత వాడే, నువ్వు చూసినావా, ఎక్కడ చెప్పు, ఎవరున్నారో పో తీసుకురాపో, ఇట్లనే మాట్లాడతాం కదా, ఇంకా వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడతాం. కానీ ఆమె అనలేదు, నిజమే, నేను నిజంగా ఆమె అన్నింది కదా, సత్యం చెప్పింది. యేసయ్య కూడా నువ్వు సత్యమే చెప్పినావు, సత్యమే చెప్పినావు కాబట్టి నీలో ఊరని ఊట వచ్చేస్తుంది నీకు, వితౌట్ హర్ నాలెడ్జ్. అక్కడ ఎక్కువసేపు సంవత్సరాల తరబడి బోధ చేయలేదు యేసయ్య. కానీ సరైన వాక్యము సరైన విధానంలో మన జీవితంలో పడింది అంటే మన హృదయంలో, నిమ్మలమైన హృదయంలో, ప్రశాంతమైన హృదయంలో, సత్యం చెప్పిన హృదయంలో దేవుని యొక్క వాక్యం మొలిచిందంటే అది ఎంత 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 పెద్ద చెట్టు అది ఊరేని ఊటగా ఉంటుంది. వెంటనే ఆమెకు ఆ వితౌట్ హర్ నాలెడ్జ్ ఆమె వెళ్ళింది. ఏసే చెప్పలేదు, కుండ విడిచిపెట్టని చెప్పలేదు, ఏం చెప్పలేదు. ఇక దీంతో పల్లె జీవజలం ఇస్తానన్నాడు దేవుడు. సత్యం ఆ సత్యమే సర్వ సత్యంలోకి నడిపించు. ధైర్యంగా పోయి ఇదిగో నేను చేసినవన్నీ చెప్పాడు. అంతవరకు ఎవరు అవునా నీకు 5 మంది పెనిమిట్లు ఉండేవాళ్ళా? ఒకప్పుడు ఉండేవారు. ఇదిగో ఇప్పుడు ఆ యేసే చెప్పాడు, ఇప్పుడు నేను పరిశుద్ధంగా ఇప్పటి నుంచి జీవిస్తాను అంత తన బతుకంతా బయట పెట్టేసుకుంది. యేసే చెప్పాడు నాతో, ఆయన క్రీస్తు, ఆయన మెస్సయ్య, ఆయన రక్షకుడు, ఆయన అభిషిక్తుడు, ఆయన నమ్మండి మీరు కూడా. నా బతుకులు బాగు చేస్తాను, మీ బతుకులు కూడా బాగు చేస్తాను. దాచుకోలేదు ఆమె, సిగ్గుపడలేదు ఆమె, బాహాటంగా. అది సాక్ష్యం అంటే. మనల్ని సాక్ష్యం చెప్పంటే యేసయ్య గురించి చెప్పారు, అనవసరమైనవి సాక్ష్యం చెప్తుంటారు ఇక్కడ, టైం వేస్ట్ కానిక. యేసయ్య గురించి విషయాలే ఎక్కువ చెప్పాలి. వేరేది ఏదైనా ఇంపార్టెంట్ అంటే ఒక్క సెకండ్ లేదా ఒక్క నిమిషం కంటే ఎక్కువ చెప్పాలి. మనకి ఎంతోమంది మనకు ఆత్మీయంగా మేలు చేసిన వాళ్ళు ఉంటారు, చెప్పొచ్చు ఒక్క నిమిషం. కీడు చేసే వాళ్ళ గురించి కాదు, వాళ్ళ గురించి అలా చెప్పాలా, వదిలేసారు అంతే. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
అందుకని ఎప్పుడైతే ఆమె సత్యం చెప్పి సర్వసత్యంలోకి నడిపించబడిందో ఆమెలో ఆమెకు తెలియకుండా యేసయ్య గురించి ఊరేని ఊటగా వచ్చేసింది. ఇంకొకటి, ఆమె తెలిసి తెలియక ఈ పాపం చేసిందేమో. ఎందుకు అంటే ధర్మశాస్త్రం బాగా తెలిసింది ఆమె. అక్కడంతా మాట్లాడుతుంటే మన తండ్రి అయిన యాకోబు మాకు ఇచ్చాడు, ఎంత బాగా మన అంటుంది. అంటే అక్కడ వచ్చిన వ్యక్తి ఎవరు కూడా మీకు తెలియదు, కానీ సంబోధించడం మన. అది మనం ఇతరులతో మాట్లాడేటప్పుడు సంబోధించడము వల్గర్ లాంగ్వేజ్ యూజ్ చేయొద్దండి, డబల్ మీనింగ్తో మాట్లాడద్దు. డబల్ వేలో మన మార్గాలు, మన చూపులు, మన చేతులు, మన నడక, మన మాటలు ఉండకూడదు. ఏదైనా కూడా ప్రశాంతమైన విధానంలో, పరిశుద్ధమైనటువంటి విధానంలో మన యొక్క మాటలు ఉండాలి. ఆమె అలాగ అనేసరికి యేసయ్య నిజంగా ఎంత ఇదిగా ఆత్మీయంగానే ఆరాధించవలసిన సమయం అక్కడంటారు కదా అయ్యగారు అంటే, అవునమ్మా ఆరాధించవలసిన సమయము అక్కడైనా కానీ ఆత్మతో సత్యంతో ఎవరు ఆరాధిస్తారో వాళ్ళే నిజమైన వాళ్ళు. అలాంటి సమయం రాబోతుంది. చూడండి ఎంత చక్కగా యేసయ్య ఒక్క ఆమెకే, ఇక్కడ ఒక్క ఆమెది, ఈమెకి ఎందుకు నేను చెప్పాలి, నాకు స్టేజ్ కావాలా, నాకు మైక్ కావాలా, నాకు అంతా పెద్దగా అవి కావాలా ఇవి కావాలా, హంగామా ఆర్భాటాలు చేశాడా యేసయ్య? ఒక్క ఆమెకే చెప్పాడు. చాలా ఒక్క ఆమె మారింది. ఈ రాత్రి అదే నేను కూడా కోరేది. దేవ ఆత్మీయంగా పరిశుద్ధంగా నీకు మహిమకరంగా నిజాయితీగా ఉండేవాళ్ళు ఒక్కరైనా ఇద్దరైనా 5 మంది అయినా 10 మంది అయినా 100 మంది అయినా చాలు, వేల మంది కాదు.
50 ఆత్మలు ఆత్మీయంగా ఎదిగితే లోకాన్నే తలకిందులు చేస్తారు. 12 మంది ఎంతగా భూలోకంలో తలకిందులు చేశారు. మనం అలాగా ఉండాలని యేసే కోరుతూ ఈ రాత్రి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు ఈ యొక్క మాట. ఇంకా మనం చూస్తే నిత్య జీవపు ఊట అంటాం. అసలు ఈ ఊట గురించి మనం చూస్తే ఆదికాండం 21:19 చూడండి. ఆదికాండము 21. ఎప్పుడు ఆయన జీవజల ఊటను మనలో ఉబక చేస్తాడు అంటే మన యొక్క పరిస్థితుల్లో, బాధలో, వేదనలో, రోదంలో, కన్నీటి లోయలో నువ్వు ఉన్నప్పుడు నీ కన్నీటి లోయను ఆపుకోకుండా నీ కన్నీళ్ళు వస్తుంటాయి, నీ బాధ, వేదన, రోదంలో. అయితే దేవుడు ఆనందం అనే సంతోషం ఇస్తాడు. ఆ వాక్యం అనే ఊట నీలో ఏం చేస్తుంది? కన్నీటిని తుడిచేస్తుంది. వాక్యాలు గుర్తు రావాలి మనలో, వాక్యాలు ఊరని ఊటగా ఉండాలి. ఇక్కడ కూడా చూడండి, ఈమె బాధ, వేదన, రోదంలో ఉంది. అప్పుడు ఆమె నీటి బుగ్గను చూసింది. చదవండి.
మరియు దేవుడు ఆమె కన్నులను తెరిచినందున.
మరియు దేవుడు ఆమె కన్నులు, ఇది అండర్లైన్ చేసుకోండి. ఇక్కడ ఈమె సత్యం చెప్పినందుకు ఒకటి ఈమెలో జీవజల నదులు ఒక్కాయి. ఇక్కడ ఈమె కన్నులు తెరవకున్నాయి, ఆమెలో ఉన్న గర్వపు చూపు పోయింది. శారాను చూసి తన యజమానురాలు తనకు ఏదో కదా అని చెప్పి పని మనిషి కదా అని చెప్పేసి పని మనిషి లాగా చూడక సొంత చెల్లెలాగా ప్రేమిస్తే గర్వించింది యజమానురాలు పైన, అహంకారంతో మాట్లాడింది. అహంకారం చూపు పోయింది, గర్వించే చూపు పోయింది, ఘోర చూపులు పోయినాయి, అన్ని పోయినాయి. నిజంగా హాగరే అనుకుంటే ఎన్నిసార్లు ఒకవేళ అబ్రహామును చేసుకోవాలనుకుంటే ఆలోచన కూడా లేదు, మంచిది, అంతవరకు బాగానే ఉంది, చాలా మంచిదనే పాపం ఇచ్చింది. కానీ పెళ్ళైన తర్వాత గర్వం వచ్చింది. కొందరికి పెళ్ళైన తర్వాత ఆత్మీయంగా పడిపోతుంటారు, పెళ్ళైనాక గర్వం వస్తుంది. అలాంటి గర్వంలో ఉంటే ఎప్పుడు ఆశీర్వదించబడరు, అది ఏదైనా కూడా. కానీ ఇక్కడ ఈమెకున్నటువంటి అహంకారపు యొక్క చూపు పోయింది. ఇతరులు దోచుకోవాలనేది వద్దు, మనకున్న దాంతో మనం సంతృప్తి పొందాం. కన్నులు తెరవబడినాయి అనే మాట. అపోస్తలుడైన పౌలు కన్నులకు ఉన్నటువంటి పొరలు రాలిపోగా పరిశుద్ధాత్మతో శక్తితో నింపబడి అన్ని జనుల మధ్య ప్రకటించడానికి వెళ్ళాడు. ఆత్మ నేత్రం తెరవబడినాయి. అప్పుడు ఆయనలో ఉన్నటువంటి గర్వం, అహంకారం పోయింది. నాకంతా ఉంది కదా, బలం బలగం ఉంది, నేను విద్వాంసును, అది ఇది ఏమైనా చేయొచ్చులని క్రైస్తవులను ఎంత మందిని బాధ పెట్టారు. అక్కడ స్టెఫెన్ చంపబడితే కళ్ళారా చూసి కూడా ఆనందించాడు. అదంతా పోయింది. దేవుడి పట్ల నేను చేస్తుంది మంచే కదా అనుకున్నాడు. కానీ యేసే మాట్లాడు, నువ్వు చేసేది మంచిది కాదు, చెడ్డ. మనకు ఎదుగుతుంటున్నావు, నీకు నువ్వు నీవే నీకు సరి అని నువ్వు అనుకుంటున్నావు, వాళ్ళు ఎవరో చెప్తే నువ్వు ఇలాగా అంటే వేరే వాళ్ళు రెచ్చగొట్టారు పౌలు. యాక్చువల్గా పౌలుకు ఈ యొక్క క్రైస్తవులను హింసించాలన్న నేచర్ లేదు. ఆ పెద్దలు, ఆ యొక్క ధర్మశాస్త్రోపదేశకులు కొంతమంది ఆ విధానంలో చేస్తున్నారు. బిందు.
చేసుకోవాలి. పరిశుద్ధాత్మ దేవుడు అన్నీ చూస్తూనే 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 ఉంటాడు. ఉన్నట్టుండి మారకపోతే హఠాత్తుగా ఉగ్రత వస్తుంది. మారితే మంచిదే. హఠాత్తుగా ఉగ్రత రాకుండా హఠాత్తుగా దర్శనం ఇచ్చి కన్నులలో ఉన్నటువంటి ఆ యొక్క పొరలు, ఆ యొక్క అహంకారం, ఆ యొక్క ద్వేషం క్రైస్తవుల పట్ల పోయింది. పోయిన తర్వాత మరణం మట్టుకు ప్రభు కోసమే జీవించాడు. ఎన్ని దెబ్బలు తిన్నాడు. ఊట, జీవజలపు ఊట ఆయన ఊగుతూ ఉండే, వాళ్ళంతా కొడుతుంటే మళ్ళీ పొద్దునే వాక్యం చెప్తున్నాడు. చూడండి, ఆ ఊట ఆయన దెబ్బలను అణచివేసింది. ఆ ఊట అందరి అవమానాన్ని ఏం చేసింది? అణచివేసింది. ఈ ఊట ఏం చేసిందంటే కడిగేస్తుంది, గాయాలన్నీ కడిగేస్తుంది. గుండెకి తగిలిన గాయాలన్నీ ఊట కడిగేస్తుంది. నీళ్ళతో మనం శుద్ధి చేసినట్టుగా ఆ వాక్యము మళ్ళీ వస్తూ ఉంటాయి. ఎవరు ఏమన్నా అవన్నీ మనకేం మతుకున్నాం, మనకు మతుకున్నంత దేవుని యొక్క వాక్యం. వాళ్ళు ఏమన్నా దేవుని ఉన్నాను, నన్ను పిలిచిన దేవుడు నువ్వు కదా, నువ్వు చూసుకుంటావు. దావీదులా గొర్రెల దొడ్డిలో ఉంచి నన్ను పిలిచావు దేవా, ఎక్కడో పడినా నాకు నువ్వు విజయం ఇచ్చావు, సమాధానం ఇచ్చావు, నెమ్మది ఇచ్చావు. 40 సంవత్సరాలుగా రాజ్యం వెళ్ళడానికి నా తదనంతరం నా పిల్లలు మీరు ఆశీర్వదిస్తున్నా అన్న వాగ్దానం పైన వాగ్దానం ఇచ్చావు. ఎందుకంటే నాకేం కావాలి దేవా, స్తుతించాడు. చేసిన మేళ్లలో దేనిని మరవలేదు, విశ్వాసఘాతకుడు కాలేదు, కృతజ్ఞత కలిగి ఉన్నాడు. ఈమె కూడా కృతజ్ఞత కలిగి ప్రభువుని గురించి ప్రకటిస్తుంది. ఈయన కాదా, ఈయననే, రండి మీరు చూడండి, నేను పొందుకున్న ఆనందం మీరు పొందుకోండి. మనం ఎంతమంది చెప్తున్నాం, వీధిలోకి వెళ్ళింది ఆమె, వీధిలోకి వెళ్ళి వీధులు వీధులు ఆమె చెప్తా ఉంది. మరి మన వీధులు సరిగా ఉన్నాయా? మన వీధులు కంప కొట్టే వీధులు లాగా ఉన్నాయా? 10 మంది చూసి ఏమి ఇలా ఉంది మీ గుడులు, మీ వీధులలో ఎన్ని జరుగుతున్నాయి అంటే ఎంత అవమానం. అన్యుల్లో చిచి చి అనే పరిస్థితి మనం తెచ్చుకోకూడదు. దేవునికి మహిమకరంగా మనం ఉండాలి. అందుకని అక్కడ ఆమె కన్ను తెరబడితే ఆ నీటి ఊటను ఆమె చూసింది. తర్వాత మనం 26 ఆది కాండంలో 1 నుంచి 5 దాకా చదివితే అక్కడ ఇస్సాకుకు దేవుడు ఆశీర్వాదం ఇస్తాడు. భయభక్తుగా ఉన్న దేవుడు నీకు కూడా ఉంటాడు. నాకు జీవజల నదులు ఇచ్చిన దేవుడు నీకు జీవజల నదులు ఉబ్బక చేస్తాడు. మన వాక్యం చెప్తుంటే ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత దేవుడు గుర్తు చేస్తూనే ఉండాడు. ఎక్కడా మనం మరి ఆ తడబాటు కానీ అలాంటిది లేకుండా దేవుడు కృప దయచేస్తాడు. ఎంత చక్కగా ఇక్కడ ఈ స్త్రీ కూడా ఏమాత్రం ఆమె అసలు రెస్ట్ తీసుకోకుండా ఒకటే చెప్తానే ఉంది, చెప్తానే ఉంది. అలా తర్వాత ఇక్కడ ఇది మొదటి ఊట హాగర్ దగ్గర, రెండవ ఊట ఇస్సాకు దగ్గర. తర్వాత మనం చూస్తే మూడవది యెషయా 35వ అధ్యాయం 1 నుంచి 3 చదివి తర్వాత 7 చదవండి. అక్కడ అరణ్యంలో ఎండిన భూమి ఉల్లసించును, ఉల్లసించి కస్తూరి పుష్పం వలె పూయును, అది బహుగా పూయుచు ఉల్లసించును, అది ఉల్లసించి సంగీతంలో పాడును, లెబానోను సౌందర్యం దానికుండును, కర్మేలు షారోను సొగసు దానికుండును, అవి యెహోవా మహిమతో నింపబడతాయి. యెహోవా తేజస్సు అక్కడ ఉంటుంది. కాబట్టి సడలిన చేతులను మీరు బలపరచండి, తొట్టిల్లు మోకాలు దృఢపరచండి, తత్తర మీరు దగ్గర భయపడండి, ధైర్యంగా ఉండండి.
ప్రతిదండం చేయడం దేవుడు ఇస్తున్నాడు. ప్రతీకారం ఆయన చేస్తాడు, రివెంజ్ ఆయన తెచ్చుకుంటాడు. ఆయన పగ కాదు, ప్రతీకారం చేసే దేవుడు. పగ పెట్టుకునేవాడు కాదు, ప్రతీకారం. వాళ్ళు చేసిన దానికి ప్రతిచర్య దేవుడు ఇస్తాడు. ఎవరి క్రియాఫలం వాళ్ళకి ఇస్తాడు. ఇక్కడ ఇస్సాకు దేవుని హత్తుకొని అనుకుని జీవించాడు. ఏం వాళ్ళంతా జగడమాడినారు, ఒక్కడు ఒంటరి పాపం. కానీ దేవునికి అప్పగించాడు. దేవుడు అద్భుతం చేశాడు. వాళ్ళ కళ్ళ ఎదుట సిగ్గు ఎలా చేశాడు. వాళ్ళ తల చిన్న కొట్టేశాడు. అసలు బెమ్మెలు ఎత్తిపోయినారు. అదేంటి, రెండు బావులు ఉన్నాయి ఇక్కడ. ఈ రెండు బావుల్లో లేని నీళ్ళు ఆ ఒక్క బావిలో ఎలా వచ్చింది? ఆ ఒక్కడు అంతా కొంచెం ఇక్కడ ఇంకా వీళ్ళు ఏమేమో తవ్వుకుని ఏమేమి చేస్తున్నారో తెలియదు, కానీ లేవు నీళ్ళు, అన్నీ ఎండిపోయాయి. ఎండిపోయిన జీవితం. ఒకవేళ ఎండిపోయి ఉంటే పశ్చాత్తాపడు, చేసిన తప్పిదాలు ఒప్పుకో. అబీమెలకు లాగా అబీమెలకు ఇస్సాకు దగ్గరికి వచ్చాడు, కానీ ఇస్సాకు అబీమెలకు దగ్గరికి పోయాడా? అది ఇక్కడ సీక్రెట్. యోసేపు దగ్గరికి అన్నలు వచ్చారా? అన్నలు యోసేపు దగ్గరికి వచ్చారా?
అన్నలు యోసేపు దగ్గరకు వచ్చారు.
ఇది గుర్తుపెట్టుకోండి. లైఫ్లో ఎప్పుడే కానీ దేవుడు చక్కగా నీవు ఎక్కడున్నా అక్కడ విజయం పెట్టినా విజయమే. విజయం కాడుగా ధ్వజం ఎత్తుతాడు దేవుడు. ఆయన ధ్వజం నీకు తోడుగా ఉంచుతాడా? ఎంత చక్కగా ఇక్కడ 7వ వచనం చదవండి, 35:7.
ఎండిన మావులు మడుగులగును.
ఎండ మావులు చూడండి, ఎండ మావులు, ఎండిన కాదు, ఎండ మావులు మడుగులను, ఎండిన భూమిలో నీళ్లు ఏమైతాయంట? నీటి బుగ్గలు. అండర్లైన్ చేసుకోండి. ఎండిన భూమిలో నీటి బుగ్గలు వచ్చినాయంటే ఎవ్వరు కూడా అస్సలు ఎలా వస్తాయి బుగ్గలు? అక్కడ ఏమైనా ఏరుందా? అదంతా ఎడారి కదా అని మనం అంటాం. కానీ ఎండిన భూమిలో నీటి బుగ్గలను దేవుడు చేస్తాడు. నువ్వు ఎండిపోయినావా, నీలో బుగ్గలు దేవుడు చేస్తాడు. ఎక్కడి నుంచి వస్తాయి బ్లెస్సింగ్స్ అంటే దేవుని మాట.